Hi guys, IPL season start అయిపోయింది కదండి. నిన్న ఫస్ట్ మ్యాచ్ జరిగింది, KKR వర్సెస్ ఆర్సీబీ, ఈడెన్ గార్డెన్స్లో జరిగింది. ఆ విశేషాలను మాట్లాడుకుందాం. ఎవరు విన్ అయ్యారు, ఎవరు ఎంత కొట్టారు అనేది మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. నా వీడియో ఫస్ట్ చూస్తే కనుక అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఐపీఎల్ స్టార్ట్ అయింది కదండి. ఫస్ట్ మ్యాచ్ కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీకి జరిగింది. ఫస్ట్ టాస్ నెగ్గి ఆర్సీబీ వాళ్ళు ఫీల్డింగ్ ఎంచుకున్నారు. ఈ 17 సీజన్ల నుంచి ఫస్ట్ మ్యాచ్ జరిగినప్పుడు దాంట్లో ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తారో వాళ్ళే లాస్ అవుతారంట, ఎవరు సెకండ్ బ్యాటింగ్ చేస్తారో వాళ్ళే విన్ అవుతారంట. అయితే నిన్న కేకేఆర్ బ్యాటింగ్ చేసింది, ఆర్సీబీ బౌలింగ్ చేసింది. ఫస్ట్ కేకేఆర్ వికెట్లు లాస్ అయ్యి 174 రన్స్ చేసింది 20 ఓవర్లకి. ఇద్దరే బ్యాట్స్మెన్స్ బాగా ఆడారండి, నైరన్ రెహానా. రెహానా 56, నైరన్ ఏమో 44. ఇంకో బ్యాట్స్మెన్ రఘువరన్ ఎవరో ఉన్నారు, ఆ బ్యాట్స్మెన్ ఏమో 33 ఎంతో కొట్టాడు అంతే, ఇంకెవరు బాగా ఆడలేదు. సెకండ్ బ్యాటింగ్ వచ్చి ఆర్సీబీ స్టార్టింగే ఎరక్కొట్టేశారండి. 5 ఓవర్లకి 50, 70. దాంట్లో సాల్ట్, ఫిలిప్ సాల్ట్ చాలా ఫస్ట్ ఓపెనింగ్ వచ్చాడు. కింగ్ కోహ్లీకి సపోర్టింగ్ ఓపెనింగ్ వచ్చారు ఇద్దరునే. సాల్ట్ 30 బాల్స్లో 50 ఎంత కొట్టేశాడండి. 31 బాల్స్కి 56 కొట్టాడు, తర్వాత అవుట్ అయిపోయాడు. కోహ్లీ అయితే 56, 36 బాల్కి 59, సారీ 59 కొట్టాడు 36 బాల్స్కి. తర్వాత పడిదారు కెప్టెన్ కూడా కోహ్లీ ఐపీఎల్లో 1000 పరుగులు సాధించిన ఏకైక వ్యక్తిగా 4 టీములు అంటే చెన్నై సూపర్ కింగ్స్, కోల్కతా నైట్ రైడర్స్, పంజాబ్, ఇలాగా హైదరాబాద్, ఇలా 4 టీముల మీద సాధించాడు, ఈ ఘనత సాధించాడు. ఏకైక వ్యక్తిగా కోహ్లీ ఒక్కడే ఉన్నాడు. కూడా రావడం రావడం సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లు. నాకు తెలిసి సీజన్ వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ కానీ బౌలింగ్ ఆర్డర్ కొద్దిగా తక్కువ, బ్యాటింగ్ ఆర్డర్ బాగుంది. ఈ సీజన్లో వాళ్ళు గట్టి పోటీ ఇస్తారు, కప్పు గెలుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయని అనుకుంటున్నాను నేను. మీలో ఎందరో దీన్ని ఏకీభవిస్తారు అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేసి చెప్పండి. అలా అయితే ఆర్సీబీ బోనీ చేసింది, కామెంట్ చేసి చెప్పండి. ఇంకా రేపు చెన్నై సూపర్ కింగ్స్ అలాగే ముంబై ఇండియన్స్ మ్యాచ్. 5 సార్లు వాళ్ళు నెగ్గారు, 5 సార్లు టైటిల్ వీళ్ళు నెగ్గారు. ఎవరు విన్ అవుతారో ఎవరు లాస్ అవుతారో చూసి రేపు చెప్తాను రివ్యూ. అలాగే నా వీడియోలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.